విశాఖ అంటేనే పర్యాటక ప్రాంతాలకు పుట్టినిల్లు. బీచ్, కైలాసగిరి, గ్లాస్ బ్రిడ్జ్ పర్యాటకుల్ని రారమ్మని ఆహ్వానిస్తుంటే లంబసింగి, వంజంగి మేఘాలు, అరకు అందాలు అయస్కాంతంలా ఆకర్షిస్తాయి. ఇదంతా ఒక ఎత్తైతే రిసార్ట్ టూరిజం మరో ఎత్తు. ఇప్పుడు ఇదే నయా ట్రెండ్. పర్యాటకుల్ని ఆకట్టుకునేలా టూరిజం కొత్త సొబగులు సంతరించుకుంటోంది. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపేలా పర్యావరణహిత పర్యాటకం సందర్శకుల్ని సరికొత్త అనుభూతులు పంచుతోంది.
సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖలో పర్యాటక ప్రాంతాలకు కొదవే ఉండదు. ఏ మూలకు వెళ్లినా ఏదో ఒక మణిహారం తారసపడుతూనే ఉంటుంది. విశాఖ సిటీతో పాటే గిరిజన ప్రాంతాలైన అరకు, పాడేరును సందర్శించేందుకు ప్రజలు ఆసక్తి చూపుతారు. ఆర్కే బీచ్, రుషికొండ బీచ్లలో సహజ సిద్ధ అందాలను చూస్తూ ప్రకృతి ఒడిలో సేద తీరుతారు. కైలాసగిరిపై కొత్తగా కొలువుదీరిన గ్లాస్ బ్రిడ్జ్ పర్యాటకుల మనసు కొల్లగొడుతోంది. సీజన్తో సంబంధం లేకుండా ప్రతి ప్రాంతానికి పర్యాటకుల తాకిడి పెరుగుతూనే ఉంటుంది. అందుకే పర్యాటక రంగం ఎప్పటికప్పుడు కొత్త సొబగులు అద్దుకుంటూనే ఉంటుంది. విశాఖకు ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా కాలానుగుణంగా వస్తున్న మార్పులతో పర్యాటకులను ఆకర్షించేలా సరికొత్త ఆలోచనలు ఆవిష్కరిస్తున్నారు. ఈ క్రమంలో సందర్శకులను ఆకట్టుకునేందుకు రిసార్టులు పోటీ పడుతున్నాయి. అందుకే ఇప్పుడు రిసార్ట్ టూరిజం కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. పర్యావరణ హిత పర్యాటకాన్ని ప్రోత్సహించేలా రిసార్టుల్లో సహజ సిద్ధ రంగులతో పూల మొక్కలతో ప్రత్యేకమైన గార్డెన్ ఉంది. రంగురంగుల పూల అందాలు పరుచుకొని సెల్ఫీ పాయింట్గా మారిపోయింది. అరుదైన పెంపుడు జంతువులు, పక్షులను పెట్టింగ్ జూలో ఉంచారు. బుజ్జి బుజ్జి పిట్టలు, కుందేళ్లతో పిల్లలు ఆడుకుంటూ మైమరిచిపోతున్నారు. చిన్న కొలనులో ఉన్న చేప పిల్లలతో గడుపుతూ మురిసిపోతున్నారు. అంతేకాదు, కిడ్స్ జోన్లో సామాగ్రి సమకూర్చడంతో ఆటలు ఆడుతూ చిన్నారులు కేరింతలు కొడుతున్నారు.
ఇక్కడ ర్యాబిట్లు, ప్యారెట్స్, తర్వాత కోళ్ళు, తర్వాత షుగర్ గ్లైడర్స్ అని కొన్ని చాలా బాగున్నాయి. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, వర్త్ it అనొచ్చు.
ఇవన్నీ బర్డ్స్, యానిమల్స్ చక్కగా చూశాను. నేను ఈ రిసార్ట్స్ని ఎంజాయ్ చేశాను.
With lots of plants and all, it's a great view resort. The view will be amazing. There is many options like cycling, park and uh, zoo and all.
బాగా ఎంజాయ్ చేశాను. అందులో సైకిల్ రైడింగ్ ఉంటుంది, ఇంకా ఫ్లవర్ స్ట్రీట్ కూడా ఉంటుంది. ఇండోర్ గేమ్స్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇంకా ఇన్స్పైర్ అయ్యాను. మీరు కూడా ఇన్స్పైర్ అవుతే దీనికి రండి.
ఈ రిసార్టులో సైక్లింగ్ మరో ఆకర్షణీయం. సైకిళ్లు తొక్కుతూ దారి పొడవునా విరబూసుకున్న విరులను చూస్తూ చిన్న పెద్ద తన్మయత్వం పొందుతున్నారు. వ్యాయామం చేసేలా జిమ్ కూడా ఏర్పాటు చేశారు. రిసార్ట్ టూరిజం సరికొత్త అనుభూతిస్తోందని పర్యాటకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి మా సన్ ఫ్యామిలీ, ఇక్కడ మా ఇద్దరు డాటర్స్ ఫ్యామిలీ, మొత్తం మూడు ఫ్యామిలీస్ కలిసి ఇక్కడ చూడాలని ప్రీవియస్ వచ్చిన వాళ్ళు చూసి చెప్పగానే మేము దానికి స్ఫూర్తిగా తీసుకొని మేము నిన్న వచ్చాము. వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ చాలా చక్కగా అందరికీ అనుకూలంగా మరి నలుగు నాలుగు రోజులు ఇక్కడ గడపాలి అనేటువంటి ఆ యాంగ్జైటీతో అందరూ ఫీల్ అయ్యాము.
మేము అరకు వెళ్దాం అనుకున్నాం, కానీ కొన్ని అంత టైం కేటాయించలేక మా నలుగురు మిత్రం కుటుంబాలతో వచ్చాం. అండ్ ఇది ఫస్ట్ టైం మేము విజిట్ చేయడం. ఆ మంచి పర్ఫెక్ట్ లొకేషన్ ఒకటి ఎంచుకున్నాం అనిపించింది. పిల్లలు they are enjoying, families flower gardens అని, స్విమ్మింగ్ పూల్స్ అని, బీచ్ అని, మొట్టమొదటి అక్కడ ఒక మ్యాప్ ఉంది రిసెప్షన్లో, దాన్ని బాగా చూస్తున్నారు. And we are very happy and enjoying here.
Resort టూరిజానికి విశేష ఆదరణ లభిస్తోందని, భవిష్యత్తులో మరింత విస్తృతమయ్యే అవకాశం ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. పర్యాటకుల కోసం five star hotels, beach front hotels ను ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని వివరించారు.
ఫుల్గా ఫ్లవర్స్ వస్తాయి. ఈ ఫ్లవర్స్లో కూడా ఎక్కువగా మేము పెటూనియాస్ని వాడతాం. పిల్లలు ఎవరైతే సిటీలో ఆ కంజెస్టెడ్ ఏరియాలో తిరగలేకపోతున్నారో వాళ్ళందరూ కూడా సైకిల్ మీద ఎంజాయ్ చేయడం కోసం అవన్నీ ఇంట్రడక్షన్ చేసాము. అది కూడా బాగా సక్సెస్ అయింది. బీచ్ రిసార్ట్లో ప్రత్యేకంగా ప్రతి వాళ్ళకి కూడా స్పెషలైజేషన్ ఉంది. మాది ఆవాని అన్న బ్రాండ్తో మేము టైఅప్ అయ్యాం. అలాగే ఓబరాయ్ వాళ్ళు కూడా వాళ్ళ తాలూకు హెల్త్కి సంబంధించిన కాన్సెప్ట్ ఉంది. మేఫేర్ ఒరిస్సా వాళ్ళు కూడా హెల్త్కి సంబంధించిన కాన్సెప్ట్ ఉంది. అందరూ ప్రతి ఫైవ్ స్టార్ హోటల్లోని సిటీలో కన్నా ఇక్కడ హెల్త్కి సంబంధించింది స్పెషల్గా డిజైన్స్ ఉన్నాయి. అందరికీ వాళ్ళకి వేరు వేరు బ్రాండ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఉన్నట్లు కూడా మార్కెటింగ్ చేస్తారు.
ఎప్పట్లోగా ల్యాండ్ అయ్యే అవకాశం ఇవన్నీ?
ఇవన్నీ కలిపి maximum two and half years. సిటీలో ఉన్న హోటల్లో ఎవరైతే స్టే చేస్తారో వాళ్ళు బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా అక్కడ చేయొచ్చు. కానీ రిసార్ట్లోకి వచ్చేటప్పటికి అలా కాకుండా బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసిన పైకి వెళ్ళిపోతారు. పైకి వెళ్ళి ఆ నియరెస్ట్ ఏరియాలో ఉన్న షాకుల్లో లంచ్ చేయడానికి ట్రై చేస్తారు. అలా కొత్త కొత్త రెస్టారెంట్స్ ఇక్కడ డెవలప్ అవుతాయి.
విశాఖకు IT కంపెనీలు క్యూ కట్టడం, ఇంకొన్ని నెలల్లో భోగాపురం విమానాశ్రయం పూర్తి స్థాయిలో సిద్ధం కావడం, పర్యావరణ హిత పర్యాటకం పెరగడం ఇవన్నీ ఉత్తరాంధ్ర అభివృద్ధికి మరింత దోహదం చేస్తాయని పర్యాటకులు అంటున్నారు.
రాష్ట్రంలో పర్యావరణ హిత పర్యాటక రంగానికి ఆదరణ పెరుగుతోంది. ఇక్కడ ప్రైవేట్ రిసార్ట్స్ కూడాను ప్రత్యేకంగా పర్యాటకుల్ని సేద తీరుస్తున్నాయి. సహజ సిద్ధమైన రంగులతో కూడిన ఆ, పూల మొక్కలు, అలాగే ఈ రిసార్ట్స్లో విశ్రాంతిగా గడపడానికి కావలసిన, అలాగే శారీరక వ్యాయామానికి సంబంధించిన అంశాలు కూడాను ప్రత్యేక ఆకర్షణగా ఉంటూ పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. పిల్లలు మొత్తం కుటుంబాలతో సహా సేద తీరేందుకు వీలుగా ప్రైవేట్ రిసార్ట్స్ కూడాను అందరినీ ఆకర్షిస్తున్నాయి. ప్రత్యేకించి ఐదు నక్షత్రాల హోటళ్ళు, ఆ, ప్రముఖ గ్రూపులకు చెందిన బీచ్ ఫ్రంట్ హోటల్స్ కూడాను ఇక్కడ కొలువు తీరనున్నాయి. కేవలం సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.